ఫస్ట్ నుంచి పెట్టు మమ్మీ, ఇది వస్తుంది.
ఇంకా అది ఫేస్బుక్ లోనా యూట్యూబ్ లోనా అన్ని ఫార్వర్డ్ చేస్తాడు బావుడు. ఇంకా
మరి నేర్చుకుని మనం ఒకటేనా? మా ఇవేమి వేరే వాళ్ళు లేరు కదా, రైతులు ఒకటే కదా.
సింతిం
ఏం గుద్దినామాలు లంచా పగలింగ్ దింగుతావా?
మరేం సింతిం
ఇంకా అది అట్లా వస్తుంది, కరెక్ట్ వస్తుంది అది అట్లా.
సింతిం మల్లునికి చెయ్యి
దెంగి
కొడతా.
ఇంకా దేనికి నా పిల్లలు పెళ్ళి ఎవరిదని కోరుకుంటారు.
అది అట్లా వస్తుంది అది.
నెట్ల కూడా సౌకర్యం అయితే నాన్న ఇట్లా వాడుకుంటాను.
ఇప్పుడు సరిగ్గా వస్తుంది. కింద కిందదే పైన ఇది ఇది పడింది లేదు, అది పడింది లేదు అది.
అప్పుడు ఒక సైడ్ పడింది అది, మరి అది ఇప్పుడు సెంటర్లో వచ్చేది అది,
ఇప్పుడు వచ్చేది చూడు సరే. ఈ పై రెండు అట్లనే అట్లే ఉంటాం అనమాట.
మర్చిపోతారు రా.
ఇది ఇది ఇట్లా ఉంటుంది కదా, దీని కిందకి రావాలి చూడు, దీని
నువ్వు
దాని కింద కావాలా?
కిందకి దీని కిందకి ఇదిగా
మర్చిపోతాం మనము.
ఇది వచ్చే దాని దాని లైన్లోనే ఇంకా.
దాని పక్కలోనే తీసుకొస్తాడు,
దీంట్లోకి రావాలి.
చుట్టే లాస్ట్
దాంట్లోకి వేస్తాడు. ఇంకా
ఏం సంబంధించి వచ్చింది
తీసుకో ఇప్పుడు వచ్చి పడతా చూడు. ఆ అవతల పక్క నువ్వు ఇట్లా తప్పు ఇచ్చేసేవన్నమాట, అది పడలేదు ఆడ.
పాపా.
ఏ ఉచ్చేయి దాన్ని, ఇది ఇక్కడ వేసుకో, అదేం వేస్తావు,
నువ్వు పోయి ఫస్ట్ ఎద్దులు గుంట గట్టే నేర్చుకోకు.
ఇది వేసుకొచ్చావు కాబట్టి అది వస్తుంది, ఇంక భయం లేదు.
దీన్ని ఉచ్చుకో, దీన్ని వేసుకో, అది అక్కడ పడతా ఇదే,
దీన్ని ఉచ్చే వేయాలి ఇప్పుడు నువ్వు, లే ఉచ్చుదాన్ని
కాదు, ఎద్దులు గుంట గట్టే నేర్చుకో అంటే సినిమాలు నేర్చుకో.
దీన్ని ఉచ్చుకో, ఇది ఒకటి ఉచ్చుకో,
యాది నేర్చుకుంటే ఏముండదు.
ఫస్ట్ గుంటకు నేర్చుకోపు,
గుంటక గుంటకి అందరికి వస్తుంది.
గుంటకు గట్టే నేర్చుకోపు ఫస్ట్.
వస్తుంది అయిపోయా
అది తగిలించుకో, కాలుకు తగిలించుకో.
గుంట కేజీ రెడీ,
ఈ మనిషికి చెప్తానా నన్ను గుంటకి ఇదేలే.
నువ్వు అది అట్లే పైన పని
ఎలా గుంట కేజా
అట్లా అట్లా వచ్చి దీని
ఇట్టే వస్తుంది, ఇట్టే వస్తుంది.
దీన్ని దీన్ని వద్దు
దీని కింద దీని కింద దీని కింద దీని కింద దీని కిందకి రావచ్చు, దాని కింద అట్లా అది కింద తీసుకురా,
సన్న వాళ్ళు పెట్టలే ఎవరు రెండు కాకపోతే
మా ఏమవుతుంది
అది తెచ్చి దాంట్లోకి
ఎవరు కాదు. ఏమన్నా తినిపిస్తామంటే ఖచ్చితంగా దుడ్లు
తిండి సరే
ఇది నిదానం చేసుకో, అన్ని కరెక్ట్ తిప్పుకున్నాక చేసుకో.
ఫస్ట్ రోడ్డు పోయి పోతుంది.
అది అది
ఏం తిడరాదు.
ఇది ఈడే ఉండాలి, ఇది
ఇది ఇట్లే ఉండాలి,
ఇట్టే ఉంటుందా?
అట్లే ఉండాలి అట్లా.
విడిచిపెట్టు అదే
అట్టే ఉండాలి అది.
తినిపిస్తా అంటే వస్తుందా?
దాంట్లో దూర్చుకో,
దీన్ని తీసుకొచ్చి మరి దీంట్లోకి వేస్తాడు
దీన్ని తీసుకొని దీంట్లోకి వస్తాడు
వదిలే దాంట్లో దూరి దూరిచ్చినాక
దాంట్లో
అట్లా దూరి
నువ్వు ఏమని చెయ్యి,
తినిపిస్తా తినిపి
అంతేలే.
అట్లయితే నీకు కన్ఫ్యూజ్ కాదు.
చూసుకో చూసుకో చూసుకో,
చూస్తాం అనుకుంటున్నాను, గ్యారంటీ అడగను కాబట్టి
ఇప్పుడు అన్నీ అడ్జస్ట్మెంట్ చేయాలి అట్లా. టైటింగు
తిప్పు, తిరుగుతావు ఎట్లా కావాలంటే అట్లా తిరుగుతావు.
అవుతాంపా
అప్పుడు అట్లా వచ్చేవాళ్ళు తిప్పుకున్నాడు
ఫోన్ చేస్తున్నాను.
పడినా తప్ప అదే మరి
ఎలా లక్ష్మి కరెక్టే
మరి కదా, అంతే కదా.
ఇది ఆడపడలేదు, ఇది ఇది లేదు,
పర్లేదా?
శని
పడలేదు, ఇది తప్పలేదు.
మోనేష్ ఫోన్ చేయి.
ఇది తిప్పాలి, ఇది ఇది తిప్పాలి, ఇది ఇది తిప్పాలి తిప్పాలి, అది తిప్పుకున్నాను.
ఇంక ఇట్లా చెప్తే వస్తుంది మరి.
ఇంకా ఇప్పుడు పడుతుంది అట్లా అంత సరిగా అన్నీ ఇప్పుడు పడేస్తుంది.
మరి అంతే కదా. ఇంకా
కూర్చట్లే దాన్ని.
చంద్రబాబు కూడా చెక్కనేస్తాడు.
ఆనే వస్తుందా? ఇవాళ వరకు వచ్చినైతే ట్రైనింగ్ తీసుకున్నాము మేడు అనుకుంటే.
మీరు ఏం తీసుకునేది నా నేర్చుకొని మర్చిపోయింది.
సిక్కుమో చేస్తుంది, సిక్కు మళ్తాను. ఈ సిక్కు ఈ చిక్కల లేక వస్తుంది, ఈ చిక్కల లేక వస్తుంది.
సిక్కుమా
రాడా ఏ తిప్పలు
మరి రెండు నాలుగు ఈ చిక్కలు కాదు, ఈ జత యాభై రూపాయలకి ఈ చిక్కలు ఉన్నాయి మాకు రెండు.
ఈ కిందకే రావాలి చూడు,
కచ్చిన
మణి తేడా
దీంట్లో ఇది వేసుకున్నావు కదా, దీంట్లోకి రావాలి.
చిక్కలు నాన్న చచ్చిపోతే కూడా నా పిల్లలు కానీ వాళ్ళు మూడు
రావా?
అది అక్కడ వేసుకో.
జింతగాళ్ళకి.
ఏం లేప ఊకే రమేష్ అడిగితే నాకు ఫోన్ చేసి.
అట్లా అట్లా బాగా ఏళ్ళు వంటలు పెట్టుకోదండి. ఇట్లా వేసుకో,
సరే సరే
అట్లా అట్లా వేసుకో.
అట్లా అట్లా అట్లా
ఉందా ఉందా
అది
ఇట్లా చేసుకో, అట్లా ఇట్లా వేసుకో. అది పైన రాని ఇట్లా పైన
సినిమాకి పోయిరా ఇంకా.
వస్తుంది వస్తుంది ఏమో, ఇట్లా వస్తుంది.
ఇట్లా ఇట్లా దీంట్లోకి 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 అట్లా.
ఇట్లా
అది కిందకి తీసుకురా, కింద నెల తీసుకురా.
అది తీసుకొని వచ్చి అది తొందరగా
చూసుకో, తగిలి నేను ఇట్లా ఫుడ్ పెట్టి ఇట్లా ఇట్లా పెడితే రాదు.
అట్లా ఫుర్ పెట్టి దాన్ని పెట్టాలి, కరెక్ట్ వస్తుంది.
ఏళ్ళకి ఎట్లా చుట్టుకుంటామో అట్లా చుట్టుకోవాలి దాన్ని.
మరి ఇప్పుడు అన్నీ సరి చేసుకొని ఇగ్గుకో. అన్ని ఒత్తిడి ఆడ ఒకటి ఒకటి పాటు వచ్చింటే వాడు అన్ని ఒత్తిడి అవుతుంది. అన్నీ ఇగ్గి అన్ని సరి చేసినాక ఇగ్గుకో. మనం ఎంత కావాలంటే అది చేసుకోవచ్చు.
తోడేసి సింగిల్ అమ్ముతారా?
తాడా ఏం తాడా ఏం తాడా సింగిల్ రా సింగిల్ అమ్మరు
పడేది
ఇది లూజ్ వచ్చి చూడు, ఇది
ఇట్లే ముద్దాల్లో అమ్ముతారు.
సర్దుకుంటాంలా,
నువ్వు కావాల్సిన తెచ్చుకో ఎట్లా అర్థం
అప్పట్లోకి రాలే ఇది.
వస్తుంది ఇది వస్తుంది.
కాదు మళ్ళీ.
ఆడ కనపడి ఉంటుంది, తిప్పాలి రౌండ్ అట్లా.
అప్పుడే వేసి ఉంటారు వాళ్ళు. మనం ఏమన్నా తాడు తెచ్చుకొని వేసుకోవాలనుకుంటే తాడు తెచ్చుకోవచ్చు.
దానికి మొదలు అన్ని వదులు చేసుకున్నాక బిరి చేయాలి దాన్ని.
అవును, ఈడు ఈడు లోపల పెనేస్తుంది అది
ఇది ఇది పెనం పడేది, ఇది ఇది పెనం పడేది చూడు.
మరి
లేదు ఉల్టా పడేది అది ఉంటుంది
ఉల్టా పడదు,
నువ్వు ఏలు చుట్టుకున్నప్పుడే ఉల్టేసింది దాన్ని ఏలు.
ఉల్టా పడదు. తీ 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 కనిది కనిది
వద్దులే వస్తుంది రాదా.
రాదు మామ.
రాదు రాదు.
ఇక నువ్వు పడుతుంది ఏంటి పడాలి ఇప్పుడు చూడుగా, నువ్వు ఏలు ఉల్టా చేసుకునేవు దాన్ని.
అట్లా లూజ్ ఉన్నప్పుడే అసిన అన్ని దగ్గర లైన్ సరి చేసి ఇంకా ఇది ఇస్తారు వచ్చినప్పుడు
లేదు లేదు మామ, అది ఒకటి పెనుపు పడిపోయేది.
వేసాడు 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 వేసాడు.
పెను మరి కనిది కనిది
అట్లా నిలబడితే నీళ్ళు చిలపట అయిపో.
ఆడ దీనికి ఇరవై రూపాయలు ఖర్చు పెట్టి పోతుంది అని మొగోడు మరి అక్కడ దొరుకుతుంది.
టైం ఎంత వస్తుంది?
ఐదు అయ్యలేదు ఇంకా.
వస్తాను.
నాలుగు యాభై ఆరు.
ఎవరు ఉమ్మయ్య?
ఇది ఇట్లా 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 వేసేది దాన్ని అక్కడ దొబ్బు, దాన్ని పెనుపు వేసుకునేది.
ఇప్పుడు అక్కడ దొబ్బిడి దాన్ని ఇది పట్టుకు దాన్ని ఏమనొద్దు ఇంక దాన్ని.
దీని మీద వేయద్దు, దీని కింద ఇట్లా రాని మీదే ఉండాలా.
దీని మీదే ఉండాలి, అది ఇట్లే ఉండాలి, దీని మీదే ఉండాలా.
మరి అట్లే ఉండాలి, మరి అది అట్లే ఉండాలి. దాన్ని తీసుకొని దీంట్లో దీంట్లోకి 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 దీంట్లో దీంట్లోకి
ఇట్లే వేసి దీన్ని వచ్చి దీన్ని ఇట్లా ఇట్లా అట్లా ఇట్లా.
అంటే దీ దీన్ని దీనిలోకి ఇట్లా వత్తాలని కదా మామ.
దాన్ని కింద తీసుకురా.
దీన్ని
లే లే కింద రావాలి మరి.
అట్లేలే.
మరి ఇది ఇప్పుడు ఇది ఇక్కడ తీసుకొని కూడా
అది అది ఇక్కడ తీసుకురా, ఇప్పుడు కింద తీసుకురావాలి దీంట్లోకి.
దాని కాడే పక్కల పోతుంది అట్లా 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 అది.
ఇట్లే పోయి
దీన్ని దీన్ని దీని ఈ పెనుపు అనేది ఈడు ఉండాల, ఈడు ఉండాలని మామ. కరెక్టేలే కొట్టు.
ఇప్పుడు ఇట్లా దీంట్లోకి
చూడు, ఇగ్గో దిగ్గో దిగ్గు చూసుకోను,
ఇగ్గద్దంగా.
ఇంకా దీన్ని ఇక్కడ వేయాలి ఇప్పుడు.
ఇగ్గుకో చూసుకో పడిందా లేదా.
దీన్ని పెనుపు కరెక్ట్ చెప్తుంది. రైట్, ఇప్పుడు కరెక్ట్ కరెక్ట్ వచ్చింది.
మరి అట్లా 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 అన్నీ వదిలి సరిగ్గా చేసుకున్నాక నువ్వు ఎంత నీకు బిర్రుగా దీన్ని నీకు రావాలంటే మనం పడదు చూడు, సరిగా ఉండాలి. బిరి చేయొద్దు, ఇగ్గుకున్న
ఇవి సమానం రాలేదు కదా చిన్న
ఏ వస్తాయి ఎక్కుకుంటా.
దాన్ని తెచ్చుకున్న దాన్ని ఇక్కడ వెళ్ళిపోవాలి.
కదా అదే.
మరి ఇక్కడ వెళ్ళిపోతే వస్తుంది. దాన్ని ఇంటి ఇంటి దాన్ని ఎక్కడ చేసుకున్నాక వస్తుంది.
ఇది ఇది చేసాం చూడు, ఇది మామ వేసిండేది, నువ్వే వేసిండేది ఇది.
ఇక్కడ పడే కదా. ఈ పక్క పడుతుంది, ఈ పక్క ఒకటి లేదు. మన సెల్లులో చూపించాడా నాకు బొబ్బాయి కిషప్ చూపించా. ఇట్లా తాడు ఇట్లా వేస్తాడు బకెట్కి, ఇట్లా పెడతాడు.
అవులే
వేసేనే ఎక్కడ ఒకటి చక్కన పడతావు అది. నాకు మొబ్బులో వేసాడు, నాకు నన్ను దాన పెడతాను రాని సూత్రాన్ని అంటే చూసాను.
అవులే వాళ్ళే
ఎవరు
అయినా
అది నీకే తప్ప
అంటారు?
కనిపించిన దాని మొబ్బులా కదా నీకు.
కనిపిస్తా నాకు మొబ్బులోనా ఇగ్గుతాను అన్ని గుది కిందటి అన్ని.
ఇట్లా పొగలైతే రొంత.